Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండ మండల కేంద్రమైన తెలంగాణ చౌరస్తాలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar, rural M L A Bhupathi Reddy, M L C Mahesh Kumar గౌడ్కి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన సిరికొండ కాంగ్రెస్ నాయకులు. అనంతరం ఓబీసీ రాష్ట్ర అధ్యక్షులు బాల్ నర్సయ్య మాట్లాడుతూ గతంలో రాజీవ్ గాంధీ బీసీల కులగణ చెప్పిన విధంగా ఆ పద్ధతి ప్రకారం మన రాష్ట్ర కమిటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో బీసీ కులగణ బిల్లు పెట్టడం జరిగింది. దీనికి అన్ని పార్టీలు సానుకూలంగా తెలియజేయడంతో కులగణనపై బీసీలకు తొలి విజయం అన్నారు. సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు నరసింగరావు మాట్లాడుతూ బీ బీసీ కులగణ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ కులగణ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసిన ముదిరాజ్ మండల అధ్యక్షుడు కుందెల శ్రీనివాస్ అనంతరం మాట్లాడుతూ బీసీ కులగణ అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు ఆమోదం పొందిన కాంగ్రెస్ పార్టీకి బీసీలమంతా రుణపడి ఉంటామని అన్నారు. రాబోయే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఎర్రన్న, బాకారం సంతోష్, సిరికొండ మన్ రమేష్, దేగం పెద్ద సాయన్న, చేపూరి రాజేందర్ గౌడ్, న్యావనంది కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు నరేందర్, ప్రవీణ్, జి సాగర్ రెడ్డి, ప్రసాద్, రాజ్ కుమార్, డి సురేష్, సలీం బిన్ అహ్మద్, అర్షద్ అలీ, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్, జిల్లా మల్లేష్, జాఫర్, దుమాల గంగారెడ్డి, కొండూరు ప్రవీణ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల B C cell general secretary Shobhan Goud, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు గతంలో మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కులగణన గురించి చెప్పిండు. ఆ పద్ధతి ప్రకారంగానే మన రాష్ట్ర కమిటీ మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమ ఉప ముఖ్యమంత్రి, మన పొన్నం ప్రభాకర్ గారు, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి వీరంతా కలిసి అసెంబ్లీలో దీన్ని బిల్లు పెట్టడం జరిగింది. దానికి ఖచ్చితంగా అన్ని పార్టీలు ఒప్పుకొని కులగణన చేయడానికి ముందుకు వచ్చినాయి కాబట్టి ఇది ఫస్ట్ విజయం బీసీలో సాధించినటువంటి సమస్య. కాబట్టి
ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేస్తానని మాట ఇచ్చి ఆ మాట కట్టుబడి ఉండి బీసీ బిల్లు ఆమోదం పొందినందుకు వాళ్ళకు పాలాభిషేకం చేయడం జరిగింది. పోయిన గవర్నమెంటు బీసీలను చిన్న చూపు చూసింది. బీసీలు ఆ యొక్క గవర్నమెంట్కు తగిన గుణపాఠం చెప్పిర్రు. ఈరోజు వచ్చే ఎన్నికల్లో బీసీ కులాలన్నీ మమేకమై వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలంతా కాంగ్రెస్ను ఆదరించి కాంగ్రెస్కు మెజార్టీ సీట్లు సాధిస్తాయని మా యొక్క బీసీల ఐక్యత చాటుతామని వివరిస్తున్నాం.
మనము ఇప్పుడు చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ఇప్పుడు ఈ కాడికి వెళ్ళి బీసీలకు సరైన న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రతి వారికి ఏ జాతికి ఆ జాతి చేస్తూ మరి ఎవరికి వచ్చేది రాజకీయ ప- ప- పెంచడానికి ముందుకు వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రతి బీసీ నాయకుడిని బలపరిచి మన దేశం లోపల మన బీసీ నాయకత్వాన్ని చేకూర్చు కోసం మనం ప్రయత్నిస్తామని కోరుతూ చే- బిల్లు పాస్ చేసినటువంటి అందరికీ పేరు పేరు కృతజ్ఞత చెప్తున్నారు.
శాసన సభలో మన కుల జన కుల జన మన ఆమోదమైన దానికి రాష్ట్ర ముఖ్యమంత్రులకు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.